Hi friends, welcome to T F C Media Planet Leaf. దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషల్లోకెల్లా తీయనైన భాష మన తెలుగు భాష. ప్రపంచ భాషల్లోనే ఉత్తమ రెండవ లిపి కలిగినది తెలుగు భాష. విదేశీయులు సైతం తెలుగు భాషకి సంస్కృతికి ముగ్ధులవుతున్నారు. ఇంతటి ప్రత్యేకతలు కలిగిన భాష నేడు అనాదరణకు గురవుతోంది. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, సంప్రదాయం, తెలుగు అనే పదం ఎలా వచ్చిందనేటటువంటి విషయాల గురించి ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. మన దేశ సంస్కృతి ఎంతో విశిష్టమైనది. దేశంలో ఉన్న అన్ని జాతుల సంస్కృతుల సమ్మేళనమే మన దేశ సంస్కృతి అని చెప్పవచ్చు. ప్రతి సమాజానికి ఓ సంస్కృతి ఉంటుంది. సంస్కృతి అనేది సమాజానికి గుర్తింపు వంటిది. దీన్ని బట్టే ఒక సంస్కృతిని మరో సంస్కృతితో పోల్చి చూడడం అనేది జరుగుతుంది. సంస్కృతి అంటే మన భాష, ఆచార వ్యవహారాలు, బంధాలు, విలువలు, నీతి సూత్రాలు, విద్యా వ్యవస్థ మొదలైనవి. ఇవన్నీ సంస్కృతిలో అంతర్భాగం. మన తెలుగు సంస్కృతిలో ముఖ్యమైన తెలుగు భాషనే మరిచిపోతే ఇంకెక్కడ మన ఉనికి? ఈ మధ్య ప్రజల్లో ఒక భావన ఏర్పడింది. అదేంటంటే తెలుగు భాష మాట్లాడితే చదువుకోని వారని చిన్నచూపు చూస్తారేమో అని భావించి తాము గొప్పవాళ్లమని అవతలి వారికి తెలియజేయాలనే ఉద్దేశంతోని ఎక్కువ మంది పరభాష అయిన ఆంగ్ల భాషను మాట్లాడుతున్నారు. ఇలాంటి ఒక భావన ఏర్పడడానికి కారణాలు అనేకం కావచ్చు. ఏదైనా కానీ మన భాషను తక్కువ చేసుకోవడం ముమ్మాటికి తప్పు. పరస్పరం ఒకరికొకరు భావాలను వ్యక్తపరచడం వల్లనే సంస్కృతి అనేది రూపొందుతుంది. అలాంటి భావ వ్యక్తీకరణకు ఆయువు పట్టు వంటిది భాష. అలాంటి మన తెలుగు భాషనే పట్టించుకోకపోతే ఇక మన సంస్కృతికి మాత్రం ఆస్కారమేది? మన భాషతో పాటు ఇతర భాష మాట్లాడే వారితో మాట్లాడటం కోసం, ఉపాధి కోసం మరో భాషను అభ్యసించవచ్చు. కానీ ఆ మరో భాష మన సొంత భాష ఉనికిని పోగొట్టకూడదు. సంస్కృతిలో మార్పులనేవి సహజం. తరాలు మారుతున్న కొద్దీ కాలానుగుణంగా ఇతర సంస్కృతులలోని పద్ధతులను మన సంస్కృతిలోకి సంగ్రహించుకోవడం, కొన్నింటిని వదిలేయడం అనేవి జరుగుతూ ఉంటాయి. అలా అని భాషనే వదిలేస్తే రాబోయే రోజుల్లో తెలుగు సంస్కృతి మాయమైనా ఆశ్చర్యపోనవసరం లేదు. ఆయా సమాజాల వారు మాట్లాడే వారి సొంత భాషను మాతృభాష అంటారు. ఎందుకంటే మనకు జన్మనిచ్చి అన్నీ నేర్పేది తల్లి.
అలాగే పుట్టిన దగ్గర నుండి మనం అన్నీ గ్రహించేది, తెలుసుకునేది తల్లి భాషలోనే. అందుకే దాన్ని మాతృభాష అంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అధికార భాష అయిన తెలుగు భాష ద్రవిడ భాషల్లో ఒకటి. రెండు వేల ఎనిమిదిలో మన తెలుగు భాషతో పాటు మిగతా భాషలైన సంస్కృతం, కన్నడ, తమిళ భాషలకు భారత ప్రభుత్వం ప్రాచీన భాష హోదాను కల్పించింది. తెలుగు పదజాలంపై కొన్ని భాషల ప్రభావం ఉంది. ముఖ్యంగా సంస్కృత భాష ప్రభావం తెలుగు పదజాలంపై చాలా ఎక్కువ. ఇకపోతే తెలుగు భాషపై తెలుగు ప్రజలను పాలించిన పాలకుల భాషా ప్రభావం కూడా ఎక్కువే ఉందని చెప్పవచ్చు. ఈ విషయం తెలంగాణ ప్రాంత మాండలికంలో మనం గమనించవచ్చు. అప్పట్లో తెలంగాణలో నిజాం పాలన ఉండేది. ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాలు దాదాపు రెండు శతాబ్దాల వరకు బ్రిటిష్ పాలనలో ఉండేవి. తెలంగాణలో ముస్లింల పాలన కాలంలో వారి భాష తెలుగు భాషపై ఎంతో ప్రభావం చూపింది. ఉర్దూ, అరబిక్, పర్షియన్ పదాలు తెలుగు పదజాలంలోకి తీసుకోవడం జరిగింది. ఆంధ్ర, రాయలసీమలు బ్రిటిష్ వారి పాలనలో ఉండడం వలన ఆంగ్ల పదాల ప్రభావం కూడా తెలుగుపై పడింది. అసలు తెలుగు పదం ఎలా ఏర్పడింది అన్న విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కొలువై ఉన్న పరమేశ్వరుడి మూడు ఆలయాల వలన తెలుగు అనే పేరొచ్చిందనేది ఒక వర్గం వారి అభిప్రాయం. ఆ ముక్కంటి మూడు ఆలయాలు తెలంగాణలోని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం కరీంనగర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం కర్నూలు జిల్లా, భీమేశ్వర స్వామి ఆలయం తూర్పుగోదావరి జిల్లా. ఈ మూడు ఆలయాల మధ్యనున్న స్థలాన్ని త్రిలింగ అని పిలిచేవారు. ఈ త్రిలింగ అనే పదం నుండి తెలింగ, తెలుంగు, తెలుగు అంటూ రూపాంతరం చెందాయి. ఆ విధంగా తెలుగు అనే పేరు వచ్చిందని వారి అభిప్రాయం. తెలుగు భాష ఎప్పుడు ఏర్పడింది అన్న ప్రశ్నకు సమాధానం భాషా శాస్త్రవేత్తల అంచనా మేరకు గమనించినట్లయితే తెలుగు భాష సామాన్య శకం పూర్వం ఐదు నాలుగవ శతాబ్దం అనగా రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ద్రవిడ భాషల్లో నుండి విడివడి స్వతంత్ర భాషగా ఏర్పడింది. దక్షిణ భారతదేశ భాషల మూల భాష ద్రవిడ భాష అయినప్పటికీ వాటి లిపులన్నీ భారతదేశంలోని అన్ని భాషలలాగే ప్రాచీన బ్రాహ్మీ లిపి నుంచి ఆవిర్భవించాయి. మౌర్య సామ్రాజ్యపు చక్రవర్తి అశోకుని సామంతులైన శాతవాహన రాజులు బ్రాహ్మీ లిపిని దక్షిణ భారతదేశానికి తీసుకువచ్చారు. గుంటూరులోని భట్టిప్రోలులో ఉన్న బౌద్ధ స్థూపంపై చెక్కబడిన శాసనాల్లో మౌర్యుల బ్రాహ్మీ లిపిని పోలిన అక్షరాలు గుర్తించబడ్డాయి. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన మన తెలుగు భాష అంతరించిపోయే స్థితిలో ఉంది. తేనెలూరే తేట తెలుగును కాపాడుకోవడం మనందరి కర్తవ్యం.
సో చూశారుగా ఫ్రెండ్స్, ప్రాచీన భాషగా పేరుగాంచిన తెలుగు భాష వాస్తవాల గురించి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ను మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.